ఈ వీడియోలో అందరు విద్యార్థులకు అపార్ ఐడిను ఏ విధంగా ఆన్లైన్లో జనరేట్ చేయాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ఈ ప్రాసెస్ను అన్ని పాఠశాలల వారు అంటే గవర్నమెంట్ స్కూల్స్ వారు చేయాలి, అదేవిధంగా ప్రైవేట్ స్కూల్స్ వారు కూడా ఈ ప్రాసెస్ను హండ్రెడ్ పర్సెంట్ పూర్తి చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ వీడియోలో అపార్ ఐడిని ఏ విధంగా జనరేట్ చేయాలి అనేది చూద్దాం. అసలు అపార్ అంటే automated permanent academic account registry. దీనికి సంబంధించి కొంత ఇన్ఫర్మేషన్ చూద్దాం. నెక్స్ట్ ఆన్లైన్లో ఏ విధంగా జనరేట్ చేయాలని చూద్దాం. అసలు అపార్ అంటే ఏమిటనేది ఇక్కడ మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, దీన్ని నేను చదవండి. ఈ వీడియోని పాస్ చేసేసి దీన్ని మీరు చూడవచ్చు. అదేవిధంగా అపార్లో ఉన్న ముఖ్య సదుపాయాలు కూడా మనం ఈ స్క్రీన్ ద్వారా తెలుసుకోవచ్చు. అసలు మెయిన్ ఈ అపార్ ఐడి మూలన ఉపయోగం ఏంటంటే విద్యార్థుల యొక్క ఎడ్యుకేషనల్ రిజల్ట్స్ కానీ, స్కాలర్షిప్స్ కానీ, ఇలా గవర్నమెంట్స్ ఇచ్చే ఆ విద్యార్థులకు సంబంధించి అన్ని రకాల స్కీమ్స్ ఆ మొత్తాన్ని కూడా ఆ అపార్లోకి ట్రాక్ అవటం జరుగుతుంది. కాబట్టి అపార్ మూలన చాలా ప్రయోజనాలు ఉన్నాయి. కాబట్టి అందరు విద్యార్థులకి కంపల్సరీగా ఈ అపార్ ఐడిని జనరేట్ చేయాల్సి ఉంటుంది. అందరు విద్యార్థులకు అపార్ ఐడీలను జనరేట్ చేయాలని ఆల్రెడీ సిఎస్సి వారు కూడా సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన ప్రొసీడింగ్స్ కూడా ఇవ్వడం జరిగింది. దీంట్లో ఈ అపార్కి సంబంధించి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ను ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ అపార్ ఐడీస్ను జనరేట్ చేసేటప్పుడు పేరెంట్స్ వద్ద నుంచి కూడా ఒక కన్సెంట్ ఫామ్ని కంపల్సరీగా సైన్ చేసిన కన్సెంట్ ఫామ్ని పేరెంట్ వద్ద నుంచి తీసుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి కట్ ఆఫ్ డేట్ ఇచ్చేసరికి దీనికి సంబంధించి కట్ ఆఫ్ డేట్ వచ్చేసరికి అక్టోబర్ పద్నాలుగో తారీఖు. ఈ తారీఖు లోపు మనం పేరెంట్స్ వద్ద నుంచి కూడా ఆ కన్సెంట్ సైన్ ఫామ్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. ఇదేనమాట ఆ కన్సెంట్ ఫాము. దీంట్లో ఇక్కడ యూడైస్ కోడ్ ఇస్తాము. నెక్స్ట్ ఇక్కడ పేరెంట్ నేమ్ రాస్తాము. నెక్స్ట్ ఇక్కడ విద్యార్థి యొక్క పేరు, నెక్స్ట్ విద్యార్థి యొక్క పెన్ నెంబర్ని ఇక్కడ మనం ఎంటర్ చేస్తాము. ఇక్కడ మనకి చైల్డ్ ఇన్ఫో అనేది క్లోజ్ చేశారు కాబట్టి ఇక్కడ మనం పెన్ ఐడిని ఇస్తే మంచిది. నెక్స్ట్ అదేవిధంగా ఆ పేరెంట్ యొక్క ఐడెంటిఫికేషన్ ప్రూఫ్ నెంబర్ని ఇక్కడ మనం రాయాల్సి ఉంటుంది. ఆధార్ నెంబర్ కానీ, పాన్ నెంబర్ కానీ, ఎపిక్ కానీ ఏదైనా సరే, డ్రైవింగ్ లైసెన్స్ ఏది ఉంటే అది ఇక్కడ మనం కంపల్సరీగా ఆ పేరెంట్ యొక్క ఆ ఐడి నెంబర్ను కూడా ఇక్కడ మనం నోట్ చేసుకోవాలి. నెక్స్ట్ క్రిందకు వచ్చేసేసి ఇక్కడ డేటు ప్లేసు రాసేసేయాలి. అంటే ఏ రోజు అయితే తీసుకున్నామో ఆ రోజు డేట్ వేస్తాము, ప్లేస్ రాస్తాము. నెక్స్ట్ ఇక్కడ పేరెంట్ యొక్క సిగ్నేచర్ని ఇక్కడ మనం తీసుకుంటాము. నెక్స్ట్ అదేవిధంగా హెడ్ మాస్టర్ గారి యొక్క పేరు కూడా రాసేసేసి నెక్స్ట్ ఇక్కడ విద్యార్థి పేరు రాస్తారు. నెక్స్ట్ ఏ రోజైతే హెచ్ఎం గారు సైన్ చేస్తారో ఆ రోజు డేటు, అదేవిధంగా హెడ్ మాస్టర్ గారి యొక్క సిగ్నేచర్ కూడా ఇక్కడ తీసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా ఒక కన్సెంట్ ఫామ్ను కూడా పేరెంట్ వద్ద నుంచి తీసుకోవాల్సి ఉంటుంది. ఇది ఇంగ్లీష్లో ఉంటుంది, అదేవిధంగా తెలుగులో కూడా ఉంటుంది. ఈ రెండిట్లో ఏదైనా పేరెంట్కి మనం ఇవ్వవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు ఆన్లైన్లో ఏ విధంగా ఈ అపార్ ఐడిని జనరేట్ చేయాలి, అదేవిధంగా ఈ కన్సెంట్ ఫామ్ని ఎక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకోవాలి, అదేవిధంగా అదేవిధంగా సిఎస్సి వారు ఇచ్చిన ఉత్తర్వులను ఎక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకోవాలి, నెక్స్ట్ అదేవిధంగా మనం ఈ అపార్ ఐడిని జనరేట్ చేయడానికి ఆ ఆన్లైన్ అప్లికేషన్ లాగిన్ లింక్ ఏంటనేది కూడా వీటి అన్నిటికీ సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ నా వెబ్సైట్లో మీకు అవైలబుల్గా ఉంటుంది. మీరు గూగుల్లో అమరావతి టీచర్ అని చెప్పి సెర్చ్ చేస్తే అప్పుడు కనిపించిన అమరావతి టీచర్ డాట్ కామ్ సైట్ని ఓపెన్ చేయండి. దీంట్లో ఇక్కడ మీకు స్టార్టింగ్లో న్యూ లింక్స్లోనే అపార్ ఐడీస్ క్రియేషన్ అని చెప్పేసి ఇక్కడ ఒక లింక్ ఉంటుంది. దీన్ని ఓపెన్ చేయండి. దీన్ని ఓపెన్ చేయగానే నెక్స్ట్ మరలా ఇంకొక పేజీ ఓపెన్ అవుతుంది. దీంట్లో కిందకి రండి. దీంట్లో ఈ అపార్ ఐడికి సంబంధించి సిఎస్సి వారు ఇచ్చిన ఉత్తర్వులు పూర్తి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అదేవిధంగా ఈ కన్సెంట్ ఫామ్ని మీరు డౌన్లోడ్ చేసుకోవడానికి ఇక్కడ మనకి తెలుగు డౌన్లోడ్ అని చెప్పేసి ఈ కన్సెంట్ ఫామ్ తెలుగులో ఉంటుంది, ఇంగ్లీష్లో ఉంటుంది. సిఎస్సి వారి యొక్క ప్రొసీడింగ్స్ కూడా ఉంటాయి. అదేవిధంగా ఈ అపార్ ఐడీస్ని క్రియేట్ చేయడానికి ఆన్లైన్ అప్లికేషన్ లాగిన్ లింక్ కూడా మీకు అవైలబుల్గా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా Amaravati teacher dot com site నుంచి మీరు ఈ ఫామ్స్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా లాగిన్ లింక్ని ఓపెన్ చేయవచ్చు. ఇప్పుడు మనం ఆన్లైన్లో ఏ విధంగా ఈ అపార్ ఐడిని క్రియేట్ చేయాలని చూద్దాం. దాని కొరకు ఇక్కడ ఇచ్చిన ఆన్లైన్ అప్లికేషన్ లాగిన్ లింక్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. అప్పుడు మనకి యూడైస్ ప్లస్ సంబంధించి student module login link open అవుతుంది. అంటే మనం ఈ ప్రాసెస్ను యూడైస్ ప్లస్ సైట్లో మనం పూర్తి చేస్తాము. దాని కొరకు మనం డైరెక్ట్గా యూడైస్ ప్లస్ సైట్ ఓపెన్ చేసేసి లాగిన్ ఫర్ ఆల్ మాడ్యూల్స్ మీద క్లిక్ చేసేసి ఇక్కడ స్టూడెంట్ మాడ్యూల్కి ఎదురుగా ఉన్న గో మీద క్లిక్ చేయాలి. ఇక్కడ ఎక్కడి నుంచి అయినా సరే మనం ఈ లాగిన్ లింక్ని ఓపెన్ చేయవచ్చు. ఇక్కడ మనం యూజర్ ఐడి వద్ద మన పాఠశాల డైస్ కోడ్ ఇస్తాము. పాస్వర్డ్ వద్ద నెక్స్ట్ ఇక్కడ మనం యూడైస్ ప్లస్ సైట్కి సంబంధించి ఏ పాస్వర్డ్ అయితే ఇచ్చామో సేమ్ అదే పాస్వర్డ్ని ఇక్కడ ఇచ్చేసేసి ఈ క్యాప్చా కోడ్ ఇచ్చేసేసి లాగిన్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. ప్రెజెంట్ అకాడమిక్ ఇయర్ని ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకుంటాము. లాగిన్ అయిపోయిన తర్వాత మనకి ఇక్కడ కనిపిస్తుంది అనమాట అపార్ మాడ్యూల్ అని. ప్రస్తుతానికి ఈ ఆప్షన్ ఓన్లీ హై స్కూల్స్ వారికి మాత్రమే ఎనేబుల్ చేయడం జరిగింది. ప్రైమరీ ద్వారా ప్రైమరీ వారికి కూడా ఈ ఆప్షన్ ఎనేబుల్ చేస్తే వారు కూడా ఈ ప్రాసెస్ని పూర్తి చేయాల్సి ఉంటుంది. మనం ముందుగా అపార్ మాడ్యూల్ ఓపెన్ చేయడానికి ఈ అపార్ మాడ్యూల్ మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ మనకి క్లాసెస్ సెక్షన్ ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మనం ఏ తరగతి విద్యార్థులకైతే ఈ అపార్ ఐడిస్ని మనం జనరేట్ చేస్తున్నామో ఆ తరగతిని ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ ఇక్కడ సెక్షన్ వద్ద ఆల్ అని చెప్పి సెలెక్ట్ చేసుకుంటే అందరు విద్యార్థులు వస్తారు. లేదు సెక్షన్స్ వారీగా సెలెక్ట్ చేసుకుంటే సెక్షన్స్ వారీగా విద్యార్థులు కనిపిస్తారు. నెక్స్ట్ మనం ఏం చేయాలంటే గో మీద క్లిక్ చేయాలి. ఇలా గో మీద క్లిక్ చేయగానే ఆ తరగతిలోని విద్యార్థులు ఇక్కడ మనకి కనిపిస్తారు. మీకు ఇక్కడ ఓపెన్ చేయగానే యాక్షన్ కింద జనరేట్ బటన్ అనేది ఓపెన్ కాలేదనుకోండి, ఈ విద్యార్థి యొక్క జనరల్ ప్రొఫైల్ అనేది అప్డేట్ చేయకపోవటం వలన ఈ విధంగా మనకి ఈ జనరేట్ ఆప్షన్ అనేది ఎనేబుల్ అవ్వదు. కాబట్టి కంపల్సరీగా కాబట్టి కంపల్సరీగా అపార్ ఐడి జనరేట్ చేయాలంటే విద్యార్థుల యొక్క జనరల్ ప్రొఫైల్ అనేది కంపల్సరీగా మనం అప్డేట్ అనేది చేయాల్సి ఉంటుంది.
ఈ విధంగా జనరల్ ప్రొఫైల్ చేసిన వారికి మాత్రమే ఇక్కడ జనరేట్ బటన్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ ప్రొఫైల్ స్టేటస్ వద్ద ఎవరికి ఈ జనరల్ ప్రొఫైల్ కంప్లీట్ అయింది లేనిది అనేది కూడా మనం చెక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ యాక్షన్ కింద జనరేట్ అనేది మీకు డిజేబుల్గా ఉందనుకోండి, దాని అర్థం ఏంటంటే ఇవన్నమాట కారణాలు. అంటే స్టూడెంట్ యొక్క బేసిక్ ప్రొఫైల్ అప్డేట్ చేయకపోవటం వలన ఈ విధంగా డిజేబుల్లో ఉంది. అదేవిధంగా విద్యార్థులకి పెన్ నెంబర్ లేకపోయినా కూడా డిజేబుల్లో ఉంటుంది. అదేవిధంగా విద్యార్థుల యొక్క ఆధార్ వివరాలు కూడా కంపల్సరీగా యూడైస్ ప్లస్ సైట్లో వెరిఫై అనేది చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ స్టూడెంట్ యొక్క పేరు స్కూల్ రికార్డులో ఎలాగైతే ఉందో సేమ్ అదేవిధంగా ఆధార్లో కూడా ఉండాలి. ఇవి రెండు మ్యాచ్ అయితేనే, అంటే యూడైస్ ప్లస్ సైట్లో విద్యార్థి యొక్క పేరు యాజ్ పర్ ఆధార్ అని చెప్పి మనం పేరుస్తాము. అదేవిధంగా స్టూడెంట్ నేమ్ ఉంటుంది, ఇవి రెండు మ్యాచ్ అవ్వాలి. అదేవిధంగా విద్యార్థుల యొక్క మొబైల్ నంబర్స్ను కూడా కంపల్సరీగా ఈ యూడైస్ ప్లస్ సైట్లో అప్డేట్ అనేది చేయాల్సి ఉంటుంది. ఈ ఐదు కారణాల్లో ఏది లేకపోయినా సరే మనకి APAAR ID అనేది జనరేట్ అవ్వదు. కాబట్టి కంపల్సరీగా APAAR ID Generate అవ్వాలంటే స్టూడెంట్ బేసిక్ ప్రొఫైల్ అప్డేట్ చేయాలి, పెన్ నెంబర్ ఉండాలి, ఆధార్ వివరాలను వెరిఫై చేయాలి, మొబైల్ నెంబర్ కూడా అప్డేట్ అనేది చేస్తూ ఉంటుంది. ఇలా లేని వారికి ఈ విధంగా యాక్షన్ కింద జనరేట్ బటన్ అనేది ఓపెన్ అవ్వదు, ఇది డిజేబుల్లో ఉంటుంది. ఈ వివరాలను అప్డేట్ చేస్తే ఆటోమేటిక్గా ఈ యాక్షన్ బటన్ అనేది ఎనేబుల్ అవుతుంది. నెక్స్ట్ ఇంకొక తరగతి ఓపెన్ చేస్తే ఇక్కడ జనరేట్ బటన్ అనేది బ్లూ కలర్లో కనిపించింది, అంటే ఇది ఎనేబుల్లో ఉంది. అంటే ఈ విద్యార్థులకి మనం ఈ అపార్ కార్డుని ఈ విద్యార్థులకి ఇప్పుడు మనం అపార్ ఐడిని జనరేట్ చేయవచ్చు. మనం అపార్ ఐడిని జనరేట్ చేయడానికి యాక్షన్ కింద ఉన్న జనరేట్ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే విద్యార్థి యొక్క పేరు, gender, date of birth, mobile number ఇవి మూడు కూడా ఆధార్ నంబర్లో ఎలాగైతే ఉన్నాయో సేమ్ అదే విధంగా యూడైస్ ప్లస్ సైట్లో కూడా ఉండాలి. అలా ఉంటేనే మనకి ఈ APAAR ID అనేది జనరేట్ అవుతుంది. కాబట్టి ఆధార్లో ఉన్న వివరాలు, యూడైస్ ప్లస్ సైట్లో ఉన్న వివరాలు రెండు మ్యాచ్ అవ్వాలి. ఒకవేళ తప్పుగా ఉండే అనుకోండి, ఆన్లైన్లో యూడైస్ ప్లస్ సైట్లో తప్పు అయితే యూడైస్ ప్లస్ సైట్లో కరెక్షన్ చేసుకుంటాం. లేదు ఆధార్లోనే తప్పు ఉందనుకోండి, ఆధార్లో సెర్చ్ చేయించుకోవాలి. అలా రెండింటిలోనూ సరి అనేది మనం కరెక్ట్గా అప్డేట్ అయ్యి ఉండే విధంగా ఆన్లైన్లో ముందు మనం సెర్చ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మనం అపార్ ఐడిని జనరేట్ చేయడానికి యాక్షన్ కింద ఉన్న జనరేట్ మీద క్లిక్ చేయాలి. అదేవిధంగా అపార్ ఐడిని జనరేట్ చేస్తే ఇక్కడ APAAR ID అనేది ఇక్కడ మనకు కనిపిస్తుంది. ప్రెజెంట్ స్టేటస్ అందరి విద్యార్థులకు పెండింగ్లో ఉంటుంది. ఇది జనరేట్ అయిన తర్వాత ఇక్కడ మనకి సక్సెస్ అనేది మారుతుంది. అదేవిధంగా ప్రొఫైల్, స్టూడెంట్ యొక్క జనరల్ ప్రొఫైల్ కూడా అందరి విద్యార్థులకి కంపల్సరీగా అప్డేట్ అనేది చేయాలి. లేకపోతే మనకి APAAR ID అనేది జనరేట్ అవ్వదు. ముందుగా మనం జనరేట్ మీద క్లిక్ చేయాలి. అప్పుడు ఈ అపార్ ఐడిని జనరేట్ చేయడానికి ఒక ఫామ్ అనేది ఇక్కడ మనకు ఓపెన్ అవుతుంది. దీంట్లో బేసిక్ ఇన్ఫర్మేషన్ ఏముంటుందంటే విద్యార్థి యొక్క పేరు, pen number, date of birth ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఇంకా అదనపు ఇన్ఫర్మేషన్ మనం ఈ విద్యార్థికి సంబంధించి చూడాలంటే ఇక్కడ ప్లస్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేయగానే అప్పుడు విద్యార్థి యొక్క gender, class, mobile number, father name, mother name, additional information అనేది ఇక్కడ మనకి చూపిస్తుంది. ఇది జస్ట్ చెక్ చేసుకోవటానికి మాత్రమే. ఇక్కడ మొబైల్ నెంబర్ ఏమైనా తప్పు ఉంటే మనం సెర్చ్ చేసుకోవాలి. అదేవిధంగా do you want to change Aadhaar details, విద్యార్థి యొక్క ఆధార్ నెంబర్ తప్పుగా ఉందని మనం గమనించామనుకోండి, లాస్ట్ ఫోర్ డిజిట్స్ ద్వారా ఇక్కడ మనం ఆధార్ నెంబర్ని కూడా ఇప్పుడు మనం అప్డేట్ అప్డేట్ చేసుకోవచ్చు. అదేవిధంగా నేమ్ యాజ్ పర్ ఆధార్, ఆధార్లో ఎలాగైతే ఉందో అలాగే ఇక్కడ మనకి కనిపిస్తుంది. కాబట్టి ఆధార్లో ఉన్న వివరాలన్నీ యూడైస్ ప్లస్ సైట్లో ఉన్న డేటాతో మ్యాచ్ అవ్వాలి. పేరు, డేట్ ఆఫ్ బర్త్, జెండరు ఇవన్నీ కరెక్ట్గా ఉండాలి. నెక్స్ట్ కిందకు వస్తే ఇక్కడ కన్సెంట్ ఫామ్ కనిపిస్తుంది. ఇందాక మీకు చూపించా కదా స్టార్టింగ్లోనే పేరెంట్ కన్సెంట్ ఫాము. ఆ ఫామ్ని ఇక్కడ మనం ఆన్లైన్ చేయాలన్నమాట. అంటే ఇక్కడ ఐ అంటే పేరెంట్ డిక్లరేషన్ ఇస్తున్నాడు కాబట్టి పేరెంట్ యొక్క పేరు, అంటే ఈ విద్యార్థి యొక్క పేరెంట్ పేరు ఇస్తాము. నెక్స్ట్ యాజ్ the అంటే వాళ్ళ యొక్క ఫాదరా, మదరా, లీగల్ గార్డియన్నా, ఇలా ఎవరైతే డిక్లరేషన్ ఇచ్చారో వారిని సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ ఇక్కడ విద్యార్థి పేరు అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. నెక్స్ట్ ఐడెంటిటీ ప్రూఫ్, ఇక్కడ పేరెంట్ ఏ ఐడెంటిటీ ప్రూఫ్ ఇచ్చారో దాన్ని ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఒకవేళ ఆధార్ ఇచ్చారనుకోండి, ఆధారు అంటే ఇక్కడ ప్రూఫ్ ఏం అవసరం లేదు, జస్ట్ నెంబర్ ఇస్తే చాలన్నమాట. I D card number, Aadhaar number ఇస్తే ఆధారు, పాన్ కార్డ్ నెంబర్ ఇస్తే పాను, ఎపిక్ కార్డ్ అయితే EPIC card, driving licence driving licence, passport అయితే పాస్పోర్ట్. ఈ విధంగా ఆ పేరెంట్ ఏదైతే నెంబర్ ఇచ్చారో దాన్ని ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకుంటామో. ఆ నెంబర్ని ఇక్కడ మనం టైప్ చేయాలి. విద్యా ఇక్కడ పేరెంట్ ఆధార్ నెంబర్ ఇచ్చాడు అనుకోండి, ఇక్కడ ఆధార్ నెంబర్ ఇక్కడ మనం టైప్ చేస్తాము. అలా ఏది ఇస్తే దాన్ని ఇక్కడ మనం టైప్ చేస్తాము. నెక్స్ట్ ప్లేస్, డేటు, ఇవి రెండు కూడా మనం ఏ రోజు అయితే తీసుకున్నామో ఆ రోజు డేటు మన పాఠశాలకు సంబంధించి ఆ ప్లేస్ ఇస్తాము. హెడ్ ఆఫ్ the school అంటే హెచ్ఎం గారు కూడా ఇక్కడ కన్సెంట్ ఫామ్ ఇవ్వాల్సి ఉంటుంది కాబట్టి ఐ అని చెప్పేసి హెడ్ మాస్టర్ గారి యొక్క పేరు ఇక్కడ మనం టైప్ చేస్తాము. నెక్స్ట్ ఇక్కడ విద్యార్థి యొక్క పేరు అనేది ఇక్కడ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఈ విధంగా కన్సెంట్ ఫామ్ని ఈ విధంగా కన్సెంట్ ఫామ్లో ఉన్న వివరాలు ఇచ్చేసేసి మనం సబ్మిట్ మీద క్లిక్ చేస్తే ఈ విద్యార్థికి అపార్ ఐడి అనేది జనరేట్ అవడం జరుగుతుంది. అదేవిధంగా అపార్ ఐడి కూడా అక్కడ మనకి కనిపించడం జరుగుతుంది. వీటన్నిటిని కూడా ఇందాక మనకి అపార్ మాడ్యూల్ ఇచ్చారు కదా, ఆ అపార్ మాడ్యూల్లో ఆ ఐడి ఏంటనేది, ఎంతమందికి జనరేట్ చేశాము, ఆ డాష్ బోర్డ్ మొత్తాన్ని మనం అపార్ మాడ్యూల్లో తెలుసుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా మన పాఠశాలలో ఉన్న అందరు విద్యార్థులకు అన్ని పాఠశాలల వారు ఈ విధంగా అపార్ ఐడీస్ని జనరేట్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా పేరెంట్స్ వద్ద నుంచి కూడా కంపల్సరీగా ఆ కన్సెంట్ ఫామ్ డిక్లరేషన్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. వీటన్నిటికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ నా వెబ్సైట్ అయిన అమరావతి టీచర్ డాట్ కామ్ నుంచి ఈ అపార్ ఐడికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకోవచ్చు.